Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వీడియోలో మనం కుంకుమార్చన గురించి తెలుసుకుందాం. కుంకుమార్చన అనేది అడ్డంకులు మరియు ప్రతికూల శక్తులని తొలగిస్తుంది, ఆరోగ్యం, సంపద మరియు శ్రేయస్సుకు దారితీస్తుంది. ఇది మనశ్శాంతి, ఆధ్యాత్మిక ఉద్ధరణ మరియు వైవాహిక సామరస్యం మరియు సంతానోత్పత్తి వంటి అనుకూలమైన ఫలితాలను కూడా తెస్తుంది. ఈ పూజ ఒక భక్తిపూర్వక చర్య. కుంకుమ స్త్రీ శక్తిని సూచిస్తుంది మరియు దీనిని పదే పదే అర్పించడం వల్ల దైవిక సంబంధం మరింతగా పెరుగుతుంది. అలాగే భక్తుడి జీవితం సానుకూల శక్తితో నింపుతుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి లేదా దుర్గాదేవి వంటి దేవతలకు అర్పించినప్పుడు దైవిక స్త్రీతత్వంతో మన సంబంధాన్ని మరింతగా పెంచుతుంది. అంతర్గత శాంతిని, సానుకూల ఆలోచనలను పెంపొందించి మనస్సును మరియు వాతావరణాన్ని సానుకూల శక్తితో నింపుతుంది. మన మనస్సులను మరియు శరీరాన్ని శుద్ధి చేస్తుంది. అలాగే మన జీవితం నుండి ప్రతికూల శక్తులను తొలగిస్తుంది. మన జీవితంలోని అడ్డంకులు మరియు సవాళ్లను తొలగించడంలో సహాయపడుతుంది. మంచి ఆరోగ్యం మరియు సంపద యొక్క ఆశీర్వాదాలను తెస్తుంది. శ్రేయస్సుని ప్రసాదిస్తుంది. మన కోరికలు నెరవేరటానికి దేవత ఆశీస్సులు కోరుతూ ఈ కర్మను నిర్వహించాలి. స్త్రీ శక్తికి ప్రతీక అయిన కుంకుమ పెద్ద మొత్తంలో సమర్పించినప్పుడు ఆచారానికి శక్తిని జోడిస్తుంది. ఈ ఆచారంలో కుంకుమను సమర్పించేటప్పుడు దేవత పేర్లను అంటే అష్టోత్తర శతనామావళి వంటివి జపించడం జరుగుతుంది. దీనిని ప్రత్యేక సందర్భాలలో లేదా కష్ట సమయాల్లో దైవిక సహాయం కోరినప్పుడు చేయవచ్చు. అలాగే ప్రతి శుక్రవారాలు అమ్మవారికి ఈ కుంకుమార్చన చేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః.